దాదాపు ఐదు వందల సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి శ్రీరామచంద్రమూర్తి ఆలయ నిర్మాణం ఇంకొక ఆరు రోజుల్లో అత్యంత వైభవంగా అయోధ్యలో ప్రాణప్రతిష్ఠ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా జరగబోతోంది ఈ అమృత ఘడియల కోసం ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందూ బంధువులందరూ ఎదురు చూస్తున్నారు మేము ఆ రోజు ప్రధానమంత్రి గారు చెప్పినట్టు ప్రతి ఇంటి ముందు ఐదు దీపాలతో మనం ఆ రోజుని స్వాగతించాలని చెప్పి ఆ విధంగా హిందూ బంధువులు మనందరం ఆ విధంగా చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము ఒక పక్క దేశవ్యాప్తంగా అత్యంత వైభవంగా ఆలయ నిర్మాణాలు జరుగుతుంటే దురదృష్టం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పటి వరకు కొన్ని వందల దేవాలయాలు ధ్వంసం చేయబడ్డాయి ఇప్పటి వరకు దాన్ని పునర్నిర్మించడంలో రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం కూడా చెందుతోంది అందుకనే కొండ మీద కూడా తిరుమలలో కూడా పార్వేటి మండపం దాదాపు ఎనిమిది వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి పార్వేటి మండపం కూడా ఈరోజు కాలగర్భంలో కలిసిపోయింది ఈరోజు కేంద్ర ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియా నుంచి ఈరోజు ముగ్గురు కమిటీ సభ్యులు దీని మీద పరిశీలనకు రావడం జరిగింది పా ఏసీ అర్థంలో కింద పాదాల మండపంతో పాటు ఇక్కడ నుండి వ్యాసరాజమఠానికి సంబంధించిన మఠాలను ఇంకేదైతే శిథిలావసరకు దాన్ని పరిశీలించడానికి రావడం జరిగింది వారిని కోరుకుంటున్న పార్వేటీ మండపాన్ని కూడా ఒకసారి పరిశీలించి దాన్ని తిరిగి పునర్నిర్మించి ఎందుకంటే ఈరోజు కాకతీయ మాన్యుమెంట్స్ని ఏ విధంగా మనం కాపాడుకోగలిగినామో ఆ విధంగా ఈరోజు పార్వేటి మండపాన్ని కూడా తిరిగి పునర్నిర్మించి ఇంకో వెయ్యి సంవత్సరాలు దాన్ని మన భక్తులకి దశ కలిగించే విధంగా దాన్ని మనం ముందుకు తీసుకురావచ్చు కాబట్టి వారిని కూడా మీ ద్వారా నేను కోరుకుంటున్నాను ఏఎస్ఐ నిపుణులను కూడా వారితో కూడా నేను ఆ విధంగా వారు ముందుకు పోవాలి అలాగే టీటీడీ అధికారులను కూడా కోరుకుంటున్నా దయచేసి ప్రాచీన కట్టడాన్ని పురాతన సంపదని కాపాడి భావితరాలకు అందించేసిన బాధ్యత మన మీద ఉంది కాబట్టి భవిష్యత్తులో అయినా సరే ఆర్కియాలజీ ఆఫ్ ఇండియా నిపుణుల్ని సలహాలు సూచనలు తీసుకొని శిథిలావసకు చేరుకున్న మండపాలని మేము తొలగించకూడదని మేము ఎక్కడ చెప్పట్లేదు వారి ఆధ్వర్యంలో దాన్ని పదే చే పునర్నిర్మాణ పనులు చేపట్టాలని చెప్పి కోరుకుంటున్నా తిరిగి అయోధ్య రామ మందిర నిర్మాణం ఇరవై రెండవ తేదీ జరగబోతోంది కాబట్టి హిందూ బంధువులు అందరూ దాంట్లో ఆ మోన్నత కార్యక్రమంలో పాల్గొనాలి మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇరవై రెండవ తేదీ రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండుగ వాతావరణంలో దాన్ని తీసుకునే విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా ఇరవై తేదీ ఏం చేస్తున్నారో ఒకసారి ప్రజలు ముందుకొచ్చి తెలిపే విధంగా వారు ఒక ప్రకటన ఇవ్వాలని చెప్పి కూడా మేము మనస్ఫూర్తిగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కూడా కోరుకుంటున్నాం గోవిందనారాయణ